రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి సంబరాలు జరుగుతున్నాయి. తెలంగాణలో మహాలక్ష్మి పథకం కొత్త మైలురాయిని క్రియేట్ చేసింది. కేవలం ఇరవై నెలల్లోనే దాదాపు రెండు వందల కోట్ల మంది మహిళలు ఆర్టీసీలో ప్రయాణించారు. దీంతో తెలంగాణ ఆర్టీసీకి దాదాపు ఆరు వందల డెబ్బై కోట్లు ఆదాయం వచ్చింది. మహాలక్ష్మి సంబరాల సందర్భంగా ఖమ్మంలో మంత్రి తుమ్మల ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. ఇదే అంశంపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో మా ప్రతినిధి Saidulu face to face.
Mahalakshmi పేరుతో చేసినటువంటి ఉచిత బస్సుల పైన అనేక విమర్శలు వినిపించాయి. ఇప్పుడే మీరు సంబరాలు చేసుకుంటున్నారు, ఎలా చూడాలి దీన్ని?
ఆ విమర్శకులకి ఈనాటి మహిళల యొక్క చిరునవ్వులే సమాధానం. కాబట్టి ఆ చిల్లర విమర్శలకు కానీ ఆ యొక్క లేకి మాటలకు కానీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మేము చిత్తశుద్ధితోటి సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఆమె జన్మదినం రోజునే, ప్రభుత్వం వచ్చిన రెండో రోజునే ఈ పథకాన్ని ప్రారంభించాము. ఆ పథకాన్ని సద్వినియోగం చేసుకున్న తెలంగాణ మహిళా తల్లులకు అందరికీ కూడా వందనాలు. ఈ యొక్క ఉచిత బస్ ప్రయాణం వల్ల వాళ్ళ జీవనాల్లో, జీవిత స్థితిగతుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో మెరుగైందని చెప్పి ఈనాడు అనేక మంది మహిళలు సంబరాలు చేసుకుంటున్నారు. ఆ సంబరాల్లో భాగం పంచుకునే అవకాశం ఇచ్చినటువంటి రవాణా శాఖ మంత్రులు ప్రభాకర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, ఆర్టీసీ సిబ్బందికి, సజ్జనార్ గారికి, యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు.
ఆర్టీసీ నష్టాల బాటలో కూరుకుపోతుందనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి సార్, ఎలా చూడాలి దీన్ని?
ఆ పరిస్థితి రాకూడదని చెప్పి ప్రభుత్వమే ఆ ఖర్చు మొత్తాన్ని కూడా భరాయించి ఈ యొక్క సంవత్సరంన్నర కాలంలో ఆరు వేల ఏడు వందల కోట్లు ప్రభుత్వ ఖజానా నుంచి కార్పొరేషన్కి జమ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. దానికి ఈ రోజు సంస్థ ఇంకా బలోపేతమై ఇంకా కొన్ని వేల బస్సుల్ని ప్రొక్యూర్ చేసుకొని ఈ ప్రజా రవాణా వ్యవస్థని, సంస్థని బతికించుకోవటమే దీని ప్రధాన లక్ష్యం.
అంటే డ్వాక్రా మహిళలకు కావచ్చు, ఉచిత బస్సులు ప్రయాణానికి సంబంధించిన బస్సులు కూడా కొనుగోలు చేసి వాళ్ళ ఆర్థిక పరిపుష్టికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. వారు ఎంత ఎన్ని బస్సులు కొన్నారు, ఎలా కొనసాగుతుంది వాళ్ళది?
ఇప్పటి వరకు నాకు తెలిసి తొంభై బస్సులు కొనుగోలు చేసినట్టుగా రవాణా శాఖ మంత్రులు చెప్పారు. నాకు ఉదయం కూడా మన జిల్లాకు సంబంధించి తొమ్మిది బస్సులు కొత్తగూడెంలో ఇచ్చామని చెప్పి కూడా ఆ డిఎం గారు చెప్పారు. ఎంతవరకు వీలైతే అంతవరకు మేము మహిళా తల్లులకే ఈ బస్సులు వాళ్ళకి అప్పచెప్పి ఇప్పుడు వరకు ఎప్పుడైతే అన్ని పథకాలు కూడా వాళ్లే చేస్తున్నారు. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కావచ్చు, పిల్లలకి బట్టలు కుట్టే పథకం కావచ్చు, ఈనాడు ఆర్టీసీ బస్సులు కావచ్చు, రేపు సోలార్ పథకం కింద కూడా వాళ్ళ మహిళలకే ప్రాధాన్యత ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక. భవిష్యత్తులో మహిళామ తల్లులు చేయలేని పని అంటూ ఉండకూడదు. వాళ్ళు చేస్తానన్న ప్రతి ప్రోగ్రాంలో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచి వాళ్ళ కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉంచి ఈనాడు ప్రభుత్వం యొక్క వ్యవహారాలన్నింటినీ కూడా సమకూర్చేటట్టుగా మహిళలను తయారు చేస్తాం.
మనం చూడొచ్చు, మొత్తంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలను ఆర్థికంగా బలపరిచేందుకు ప్రయత్నం చేస్తుంది. వచ్చే ప్రతి పథకాన్ని కూడా మహిళలు ఆర్థిక స్వావలంబన దిశగానే ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్తున్నారు. మొత్తంగా ప్రైవేటు బస్సులు కూడా కొనుగోలు చేసినప్పుడు కూడా మహిళా పేరుతోనే మహిళా శక్తిలో వాళ్ళ స్వయం సమృద్ధిని పెంచే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా చెప్తున్నారు. మొత్తంగా వాళ్ళు చేసుకుంటున్న సంబరాల్లో తాను పాల్గొనే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే మహిళల మోముల చిరునవ్వు చింద చిందుతుంటే తను చూస్తూ చాలా సంతోషపడుతున్నారు. తాను బస్సులో ప్రయాణం చేయడం కూడా సంతోషంగా ఉందని కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారు. కెమెరామెన్ విజయ్తో సైదులు, Ten TV, Khammam.